హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలండి. నా ఛానల్ని సపోర్ట్ చేసి నన్ను ఇంతవరకు తీసుకొచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున అందరికీ చాలా thanks చెప్తున్నానండి. 5000 సబ్స్క్రైబర్స్ అయ్యారండి. దానికి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అందుకు మీ అందరూ నన్ను ఎంతగానో సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. Thanks అనేది చిన్న పదమే కానీ మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండడం వల్ల నా ఛానల్ ఇంత ముందుకు వచ్చిందండి. ఇంకా మీరందరూ కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక్కడైతే ఆన్లైన్లోని ఆయిల్ బాటిల్స్ అనేవి ఆర్డర్ చేశాను. చాలా బాగున్నాయండి. నాకైతే వర్త్ అనిపించింది. 2 బాటిల్స్ కూడా 167 రూపీస్ పడింది. మనకి ఒక ఆయిల్ ప్యాకెట్ అయితే కరెక్ట్గా పడుతుందండి. ఇక్కడ ఆయిల్ వేసిన తర్వాత అది బయటకు వస్తుందన్న భయం కూడా లేదు. చూడండి, ఇలా రౌండ్గా ఉంది కదా, ఇందులో నుంచి మనకి బయటకు వచ్చిన ఆయిల్, ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా బాటిల్లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్ వాష్ తోటి క్లీన్ చేయడానికి కూడా మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇక్కడైతే పాప ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చి రాగానే ఇక్కడ బీట్రూట్ తోటి షేక్ చేస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, హెల్దీ కూడా. ఇక్కడ యూస్ చేసిన మిల్క్ కూడాను ప్యాకెట్ పాలు అయితే అస్సలు యూస్ చేయను. ఇక్కడ మా ఇంటి దగ్గరలో ఉన్న ఆవు పాలని తీసుకొస్తామండి. డైలీ హాఫ్ లీటర్ తీసుకొస్తాము, 25 రూపీసు. ప్యాకెట్ పాలు కన్నా మనకి వీలైతే దొరికితే మనకి డైరెక్ట్గా ఆవు పాలు తీసినవి కానీ లేదా గేదె పాలు కానీ అవే మంచివి యూజ్ చేయడం. వీలైనంత వరకు అవాయిడ్ చేయాలనే చూస్తానండి. ప్యాకెట్ పాలు అయితే అస్సలు యూజ్ చేయను. ఇందులోని బీట్రూట్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో 2 ఇలాచీ వేసి కొంచెం మరిగిన తర్వాత మనం ఒక 4 లేదా 5 బాదం పిక్కలు వేసుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత అవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకొని జ్యూస్ చేసుకోవచ్చు. సేమ్ ఐస్ క్రీమ్ తిన్న ఫ్లేవరే వస్తుంది. ఇవైతే వెజిటేబుల్స్ ఇలానే క్లీన్ చేస్తానండి. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని కొంచెం చింతపండు, కొంచెం రాళ్ళుప్పు వేసి, నేను ముందుగా వంట చేసే ముందు ఏ ఏ వెజిటేబుల్స్ అయితే క్లీన్ చేస్తానో అవన్నీ కూడా ఇందులోనే ఒకేసారి వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచి క్లీన్ చేస్తాను. ఇలా క్లీన్ చేయడం వలన మనం చాలా వరకు కెమికల్స్ని అవాయిడ్ చేయొచ్చండి. నార్మల్ వాటర్తో క్లీన్ చేసినా అవి పోవనే అనిపిస్తుంది. కొంచెం చింతపండు ఉప్పు వేసి కడిగేసుకున్నాము అంటే చాలా వరకు కెమికల్స్ని మనం అవాయిడ్ చేయొచ్చు.
డైలీ కూడా ఈ విధంగానే క్లీన్ చేస్తాను. ముందుగా ఎన్ని మనం యూజ్ చేస్తామో అన్నీ తీసేసుకొని ఒకేసారి క్లీన్ చేసుకుంటే త్వరగా పని అయిపోతుందండి. నెక్స్ట్ ఇంకా స్వీట్స్లోకైనా టీలోకైనా ఇలాచీ పౌడర్ని యూజ్ చేస్తాను. అది అయిపోయింది, అందుకే ఇలాచీ పౌడర్ చేసి పెట్టుకోవాలని తీసానండి. ఒక కప్పు వరకు ఇలాచీ, ఒక 2 స్పూన్స్ షుగర్ని అయితే వేసి మిక్సీ పట్టేసుకొని ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసుకున్నాము అంటే మనం స్వీట్స్ చేసుకున్నప్పుడైనా లేదా ఇలాగ పిల్లలకి షేక్ చేసి ఇచ్చినప్పుడైనా సరే మనకి ఇలాచీ పౌడర్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే బీట్రూట్వి ఉడికిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టాను కూల్ అయ్యేంత వరకు. ఈ పౌడర్ని అయితే ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని అదే మిక్సీ జార్లోకి ఆ షేక్ చేసేస్తే సరిపోతుందండి. పిల్లలకి బయట ఫుడ్, లేస్లు, చాక్లెట్స్ అవాయిడ్ చేయాలి అంటే ఇంట్లోనే ఏదో ఒకటి చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. తినరు అంటారు కానీ కొంచెం కొంచెంగా అలవాటు చేయాలి. ఇప్పుడైతే హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువనే వస్తున్నాయి కాబట్టి మ్యాక్సిమం పిల్లలకి ఇంట్లోనే ఏదో ఒక ఫుడ్ చేసి ఇచ్చి అలవాటు చేస్తే చాలా మంచిదని అనుకుంటున్నానండి. నేనైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను. చాలా వరకు ఇప్పటికైతే అవాయిడ్ చేశాను, ఇంకా కూడా అలవాటు చేయాలండి. ఇవైతే పాలండి, మరగబెట్టే ముందు ఒక 2 స్పూన్స్ తీసి పక్కన పెట్టాను. ఇవి కాటన్తో కనుక మనకి ఫేస్కి అప్లై చేసుకుంటే చాలా వరకు ఫేస్ అనేది గ్లో వస్తుందండి. ఇంక ఇదైతే బాగా కూల్ అయిపోయింది. దీన్ని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. బాదం పప్పులు వేసాను కదా, వాటి పొట్టు తీసి ఇందులోనే వేసి జ్యూస్ చేశాను. ఇందులోకి కొంచెం మిల్క్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇందులోని మనం షుగర్కి బదులుగా పటిక బెల్లం వేస్తే ఇంకా మంచిదండి. అది ప్రజెంట్ లేదు, అందుకే అయితే ఒక 2 స్పూన్స్ షుగర్ని వేసాను. ఐస్ క్రీమ్ టేస్ట్లానే ఉంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు దీన్ని. మనం గిన్నెలు కడిగేటప్పుడు ఇలా కౌంటర్ టాప్ పైన స్టాండ్ పెట్టుకుంటాం కదా, అది మనం గిన్నెలు కడిగిన వాటర్ అంతా కూడా ఇలాగా కౌంటర్ టాప్ పైన కిచెన్లోనే పడుతుంది. అలా క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి దాని కింద ఒక క్లాత్ కానీ లేదా ఇలా టబ్ కానీ ఉంటే పెట్టుకుంటే మనకి క్లీన్ చేసుకునే శ్రమ అనేది తగ్గుతుందండి. ఇక్కడైతే మందార పువ్వులు చాలా ఎక్కువ ఉన్నాయండి. వీటితోటైతే ఒక హెయిర్ కండిషనరు తయారు చేద్దామని చెప్పేసి మందార పువ్వులన్నీ కోసుకొచ్చాను. ఈ మందార పువ్వులు వెనక్కి ఉన్న తొడిమెలు తీసేసి ఇలా నీడలో అయితే వాటర్ ఏమీ లేకుండా కడిగేసి ఆరబెట్టాను. ఇక్కడైతే బాదం బంకని తీసుకున్నానండి, దీన్ని గోంద్ అంటారు కదా. ఈ రెండింటిని కూడా ఓవర్ నైటు నానబెట్టుకోవాలి వాటర్ వేసి. ఇక్కడ ఒక స్పూన్ వరకు, 1.5 స్పూన్ వరకు వేసాను. అలాగే ఒక కప్పు వరకు మందార పువ్వుల్ని వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి దీన్ని ఓవర్ నైట్ మనం సోక్ చేసి పెట్టుకోవాలండి.
మార్నింగ్ అయితే ఇలాగా వస్తుంది. బాగా నాని గోందు బాదం బంక్ అనేది ఉబ్బుతాయండి. మనం ఒక 1 స్పూన్ వేస్తే ఒక కప్పు వరకు అవి వస్తాయి. చూడండి, ఈ విధంగా వచ్చాయి. వీటినైతే ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మనం దీన్ని పట్టుకోవాలి. ఇది మన హెయిర్కి అయితే చాలా బాగుంటుందండి. చాలా కెమికల్స్ బయట మార్కెట్లో దొరికే కండిషనర్లు యూస్ చేస్తాము, వాటిలో చాలా కెమికల్స్ ఉంటాయి. అప్పటికప్పుడు మన హెయిర్ బాగానే ఉంటుంది, కానీ తర్వాత అది హెయిర్కి కెమికల్స్ యాడ్ అయ్యి చిట్లు పోవడం అలా జరుగుతాయి. అలా కెమికల్స్ ఏవి లేకుండా మన ఇంట్లోనే ఇలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం మీకు స్మెల్ నచ్చలేదు అంటే జవాది పౌడర్ ఉంటుంది కదా, దాన్ని ఒక చిటికెడు కనుక వేసుకున్నాము అంటే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇది మనకి చాలా బాగా వర్క్ అవుతుందండి. దీన్ని ఒక బాటిల్లోకి వేసి ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నామంటే 15 నుంచి 20 డేస్ వరకు మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు. హెడ్ బాత్ చేసిన తర్వాత ఈ క్రీమ్ అనేది మన హెయిర్కి అప్లై చేసి ఒక 5 మినిట్స్ ఉంచి తర్వాత మనం తలకు స్నానం చేసామంటే, నార్మల్గా షాంపూ యూస్ చేయకూడదండి. షాంపూతో హెడ్ బాత్ చేశాకే దీన్ని అప్లై చేసి నార్మల్ వాటర్తోని కడిగేసుకుంటే హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుంది. మనకి హెయిర్ ఫాల్ కూడా ఉండదు. మన ఇంట్లోని ఈవినింగ్ దోమలు అనేవి ఎక్కువగా వస్తాయి. అలా రాకుండా ఉండాలి అంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ పొగ కనుక మన ఇంట్లోని ఈవినింగ్ వేసుకున్నామంటే మనకి ఇంట్లో కూడా అంతా పాజిటివ్ ఎనర్జీలా ఉంటుంది. నెక్స్ట్ ఈ పొగ నుంచి వచ్చే స్మెల్ ఇల్లంతా కూడా చాలా బాగుంటుందండి. దీనికోసం బిర్యానీ ఆకులు ఒక 3, 2 లవంగాలు, 2 కర్పూరం బిళ్ళలు, ఒక 4 లవంగాలు వేసి ఇలాగా ఇంట్లోని అంతా కూడా ఈవినింగ్ ధూపం వేసామంటే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది అస్సలు ఉండదు. నెక్స్ట్ ఈ స్మెల్ కూడా మన ఇల్లంతా కూడా మంచిగా ఉంటుందండి, దోమలు కూడా రావు. నచ్చితే కనుక ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా ఇందులోకి ఒక గ్లాస్ తీసుకొని అందులోనే ఒక స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ కలోంజీ సీడ్స్, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని ఓవర్ నైట్ మనం దీన్ని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని తర్వాత మార్నింగు ఆ వాటర్ని ఫిల్టర్ చేసి మనకి హెయిర్కి కనుక స్ప్రే చేసుకున్నాము అంటే హెయిర్ ఫాల్ అనేది తగ్గి హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందండి. ఓవర్ నైట్ కూడా ఇలాగ మనం నానబెట్టి వదిలేయాలి. నెక్స్ట్ డే చూడండి, నెక్స్ట్ డేకి వాటర్ మనకి కొంచెం పులుస్తుందండి, అయినా ప్రాబ్లం లేదు. ఇలా పులిసిన వాటర్ని ఒక కప్పులోకి తీసుకొని మనం కాటన్తో కానీ లేదు అంటే ఒక స్ప్రే బాటిల్ తీసుకొని, స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో వేసుకొని స్కాల్ప్కి అప్లై చేసుకోవచ్చు, లేదంటే కాటన్తో అయినా సరే మనం అప్లై చేసుకోవచ్చు. ఇలా చేయడం వలన మనకి హెయిర్ ఫాల్ అనేది అస్సలు ఉండదండి, ఇంకా హెయిర్ గ్రోత్ బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank.